డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం కొత్తూరు రోడ్డు జోడుతూముల వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగ జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అలంకరణలో కనకదుర్గమ్మ భక్తులకు దర్శనమిచ్చారు. మహిళా భక్తులు అమ్మవారికి ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆలయ వేద పండితులు భక్తులకు ఆశీర్వచనాలు, తీర్థప్రసాదాలను అందజేశారు. దసరా సందర్భంగా విద్యుత్ అలంకరణ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా శివాలయం trust board chairman Cherukupalli Ganesh Sharma మీడియాతో మాట్లాడారు.
రాత్రులు నిన్ను పూజించి 9 రోజులు నిన్ను సేవించి, 9 రోజులు నిన్ను సేవించి, భక్తి ముక్తులను మేమాశించి, నీ నామ మంత్రం రోజు జపించి, నీ నామ మంత్రం రోజు జపించి.
నమః మాధవాయ నమః కేశవాయ నమః.
ఇంక ఇప్పుడు వచ్చా
సౌజనామదిచ్చ వెంకట సూర్యనామదిచ్చ యోగనామదిచ్చ యోగానామదిచ్చ కమలేశ సుభద్ర గోవిందనామదిచ్చ కుమారనామదిచ్చ దుర్గా ప్రసాదనామదిచ్చ శ్రీమాన్ దేవత పోచకాల గోత్ర పోచకుల గోత్ర ఉత్తేశ్వరనామదిచ్చ మంత్రనామదిచ్చ సూర్యప్రసాదనామదిచ్చ లక్ష్మీ మండామదిచ్చ సూర్యకాంతనామదిచ్చ మడబాగోత్ర శ్రీనివాస నామదిచ్చ సత్యవతనామదిచ్చ సతీర్నామదిచ్చ.
ఓం.
అలంకారం సోమవారం నాడు సరస్వతి అలంకారం, మూల పూజలు, విద్యార్థులకు సరస్వతి పూజ కార్యక్రమం ఉంటుంది. సరస్వతి పూజ టికెట్లు కూడా కమిటీ వారు రాస్తున్నారు. సరస్వతి పూజలో పాల్గొనే వారు టికెట్లు రాయించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి పరా ప్రత్యక్షతే రూపా పశ్యతే పరదేవత మధ్యమా వైఖరే రూపా భక్తుల చలంగ దేవతా షాడ్గుణ్య పరిపూర్ణ నిత్యజ్ఞ నిరుపమా నిర్వాణ వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా.
విద్యాస్వరూపిణి మహాకామేశనయనా కుముదాహ్లాదకౌముది భక్తహారధర్మో వేద బాణమద్బాణదంతుదే శివదోతి శివారాధ్య నవమూర్తి శివంకరి శివప్రియా శివపరా శిష్టేష్ట శుద్ధభూతర అప్రమేయ స్వప్రకాశ మనోవాచ మగోతర చిత్త చిచ్చేత.
మన రామచంద్రపురం కొత్తూరు రోడ్డు జోడుతుమ్మల వద్ద వేంచేస్తున్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారి యొక్క ఆలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు దేదీప్యమానంగా శోభాయమానంగా జరుగుతున్నాయి. ఈరోజు ఐదో రోజుగా అమ్మ మహాలక్ష్మి స్వరూపంగా భక్తులను అనుగ్రహిస్తోంది. మనందరికీ కూడా మన యొక్క మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా చాలా ముఖ్యమైనటువంటిది ఏమిటంటే ఆ యొక్క ధనమూలం ఇదం జగత్. ఆ యొక్క ధనం లేనిదే మనకి ఏది కూడా సంప్రాప్తం కాదు. అందుచేత ఈరోజు అమ్మ ధనలక్ష్మిగా మహాలక్ష్మిగా మనందరినీ కూడా అనుగ్రహించి ప్రతి ఇంట్లోనూ కూడా అష్టలక్ష్ములు కూడా స్థిరంగా ఉండాలని అమ్మవారికి ఈరోజు శుక్రవారం స్త్రీలందరూ కూడా విశేషంగా కుంకుమ పూజలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహ కృపకు పాత్రలు అవ్వడం జరిగింది. మనకి దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు 11 రోజుల పాటు జరుగుతున్నాయి. అందులో ఈరోజు ఐదవ రోజు, ఇంకా మనకి 6 అవతారాలు మిగిలి ఉన్నాయి. ప్రతిరోజు ఒక్కొక్క అవతారంలో మనం అమ్మవారిని సేవించుకుంటూ ఉన్నాం. అలాగే రేపటి రోజున లలిత త్రిపుర సుందరి, అలాగే ఆదివారం నాడు ఇక్కడ వారాహి అవతారం, అలాగే సోమవారం మూల పూజలు ప్రారంభమవుతాయి. సోమవారం నుంచి సోమవారం మూలా నక్షత్రం సరస్వతి అవతారం, అలాగే మంగళవారం ఆ యొక్క పులివాహన కనకదుర్గ అవతారం, అలాగే బుధవారం మహిషాసురమర్దిని, గురువారం రాజరాజేశ్వరిగా అమ్మవారి అనుగ్రహం. మనకి ఈ అవతారాలు ఇంకా 6 అవతారాలు ఉన్నాయి. అలాగే మనకి 3వ తారీఖు ఏనుగు సంబరం కూడా ఇక్కడ వార్షికంగా జరుగుతుంది కాబట్టి ఆ కార్యక్రమం కూడా చాలా భారీ ఎత్తులో ఏర్పాట్లన్నీ కూడా కమిటీ వారు చేస్తూ ఉన్నారు. కావున ప్రతి భక్తులు కూడా అమ్మవారి యొక్క ఆలయానికి విచ్చేసి అమ్మవారికి జరిగేటువంటి సేవల్లో ప్రత్యక్షంగా పాల్గొని ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహ కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
పల్లె.